హాయ్ హలో అండి, welcome back to our channel Himapriya fashion. Support చేసే అందరికీ కూడా పేరు పేరున చాలా చాలా thanks అండి. ఓకేనా, చిన్న వీడియో అండి. ఇవాళ అయితే జస్ట్ bangles న్యూ వచ్చినవి చూపిస్తాను, ఒక టూ త్రీ మోడల్స్ అండి. ఓకేనా, ఎలా బుక్ చేసుకోవాలి, మీకు నచ్చిన ప్రోడక్ట్ ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని అవైలబిలిటీ చెక్ చేసుకో వాట్సాప్ చేయాలండి. అవైలబిలిటీ చెక్ చేసుకుని ఆన్లైన్ పేమెంట్ చేయాల్సి ఉంటుంది, క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. ఓకేనా, బుక్ చేసుకుని కంప్లీట్గా అడ్రస్ అయితే ఇవ్వండి. డిటీడీసీ పోస్ట్ ఉంటుంది, నార్త్ అండ్ బెంగళూరుకి అయితే పోస్ట్ మాత్రమే ఉంటుందండి. మీకు ఏది కావాలనేది అడ్రస్ కంప్లీట్గా ఇచ్చి మెన్షన్ చేయండి. ఏ కారణం చేతైనా పార్సిల్ రిటర్న్ వస్తే షిప్పింగ్ ఎక్స్ట్రా అనేది పడుతుందండి. దయచేసి అడ్రస్ అయితే కంప్లీట్గా ఇవ్వండి. బ్యాంగిల్ సైజ్ ఇష్యూస్కి ఎక్స్చేంజెస్ ఉండవండి. దయచేసి స్కేల్తో చెక్ చేసుకొని సెంటీమీటర్స్లో చెక్ చేసుకొని మీకు ఏ సైజ్ కావాలి అని అనుకుంటున్నారో, మీరు టూ సిక్స్ అనుకోండి, టూ సిక్స్ నేను చూపించేది six centimetres, five point nine to six centimetres మాత్రం ఉంటుంది. మీకు అంతకంటే పెద్దది వచ్చింది అనుకోండి, ఒక్కొక్కరు చా ఒక్కొక్కరు ఒక్కొక్క చార్ట్ ఫాలో అవుతుంటారు కదా, సో మీ చార్ట్ ప్రకారం స్కేల్తో చెక్ చేసుకుని బుక్ చేసుకోండి, రింగ్స్ కానీ అలా. ఓకేనా. తర్వాత మీకు పార్సిల్ రీచ్ అయిన తర్వాత అన్బాక్సింగ్ వీడియో అనేది తీసి పెట్టుకోవడం మర్చిపోవద్దండి. ఏదైనా డ్యామేజెస్ ఉంటే కంప్లీట్ అన్బాక్సింగ్ వీడియో అనేది ఉండాలి, ఉంటేనే ఎక్స్చేంజెస్ అనేది ఉంటుందండి. ఇంకా ప్రోడక్ట్ క్వాలిటీ కానీ ప్రైస్ కానీ అన్నీ ఇక్కడే చూసుకోండి. ఏ కారణం చేత కూడా వన్స్ బుక్ చేసుకున్న తర్వాత రిఫండ్ ఎక్స్చేంజెస్ ఏమీ ఉండవండి. ఓకేనా. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలి అని అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉంటుంది, చెక్ చేసుకుని బుక్ చేసుకోండి. మీకు అన్ని ప్యూర్ పంచలోహం అంటే ప్యూర్ పంచలోహమే వస్తాయండి, క్వాలిటీ ప్రోడక్ట్సే వస్తాయి. కాబట్టి కొత్తగా బుక్ చేసుకునే వాళ్ళకి కమ్యూనిటీలో మన రివ్యూస్ అవి ఉంటాయండి, చూసుకుని బుక్ చేసుకోవచ్చు. లేదు అని అంటే కనుక చిన్న ప్రోడక్ట్ బుక్ చేసుకోండి, మన సర్వీస్ కానీ మన క్వాలిటీ కానీ తెలుస్తుంది. ఒకేసారి బల్క్ కాకపోయినా ఆ తర్వాత నుంచి మీరే ప్రొసీడ్ అవ్వచ్చు నచ్చితే. ఓకే, ఇదండి, ఎలాంటి డౌట్ అక్కర్లేదు, మేమైతే జెన్యూన్ పంపిస్తామండి. ఓకేనా. ఇలా ఇక్కడైతే ప్రతి వీడియో అయితే క్లియర్గా విని, మొత్తం వీడియో విని అయితే బుక్ చేసుకోండి మీకు నచ్చిన ప్రోడక్ట్. ఓకేనా. అండ్ చూపిస్తాను, యాక్చువల్లీ ఈ bangles వచ్చాయి అండ్ షార్ట్లో పెట్టానండి. టూ ఫోర్ అడుగుతున్నారు, టూ ఫోర్ అని చెప్పాను, ఇవి టూ సిక్స్ టూ ఎయిట్ మాత్రమే వచ్చాయి. ఈ మోడల్ అడుగుతూ ఉంటారు కదా, సో ఇది చూసుకోండి. టూ సిక్స్ టూ సిక్స్ అంటే ఎగ్జాక్ట్ సిక్స్ సెంటీమీటర్స్ ఉంది, చూసారు కదా. అదే టూ ఎయిట్ అనుకోండి, ఇదిగోండి సైజెస్ అయితే ఈ చార్ట్ ప్రకారం ఉంటాయి, చెక్ చేసుకోండి. మీ బ్యాంగిల్ తీసుకొని ఇలా హైయెస్ట్ అంటే ఎక్కువ ఎక్కువ డయామీటర్ ఎక్కువ ఉంటుందో అలాగా జీరో గ్యాప్ మాత్రం చెక్ చేసుకోండి. సిక్స్ సెంటీమీటర్స్ ఉంది ఇది, చూసారు కదా. సో ఈ ప్రకారం అయితే వస్తాయి. టూ ఫోర్ అయితే five point six to five point seven centimetres, two six అయితే ఇది టూ ఎయిట్ టూ టెన్ ఈ సైజెస్లో వస్తాయి. మాకు ఓకే ఈ సైజెస్లో కావాలి, మాది టూ సిక్స్ అండి కానీ ఇలా వస్తుంది అనుకున్నప్పుడు టూ ఎయిట్ అని బుక్ చేసుకోండి. ఓకేనా. సో ఇవే ప్రైజెస్ అండి. ప్రైజెస్ కూడా ప్యూర్ పంచలోహం అన్పాలిష్డ్ డైలీ వేర్ అండి. రఫ్ అండ్ టఫ్ వాడేసుకోవచ్చు, స్నానం చేసినప్పుడు కూడా తీయాల్సిన పని లేదు, హాట్ వాటర్లో కూడా వాడేసుకోవచ్చు. pure panchaloha bangles పెయిర్ వచ్చేసి త్రీ ఎయిటీ రూపీస్ అండి.
టూ పేర్స్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఓకేనా? ఇక్కడ మెన్షన్ చేసిన ఇవే. నెక్స్ట్ వచ్చేసి ఈ bangles అండి. ఇలాంటివి కొంచెం ఎక్కువ అడుగుతుంటారు కదా. ఇవైతే గాడ్ మోటివ్స్ లేదండి. ఇలాంటివి లక్ష్మీ అమ్మవారు వచ్చి ఉంటాయి కదా, ఇవి అన్పాలిష్డ్ బ్యాంగిల్సే, పాలిష్డ్ కాదు. ఇవి కొంచెం చిన్నగా వచ్చాయి, చూసుకోండి సైజు. నెక్స్ట్ సైజెస్ అయితే ప్రిఫర్ చేయండి. ఇది టూ ఫోర్ అనే మనకు వచ్చింది, కానీ ఇది చూసుకున్నారా టూ ఫోర్ వచ్చింది, కానీ ఫైవ్ పాయింట్ సిక్స్ సెంటీమీటర్స్ అలానే ఉంది. కాబట్టి టూ టూ వాళ్ళు ప్రిఫర్ చేయండి, టూ ఫోర్ది. అండ్ టూ టూ సైజు ఇదిగోండి, two four size five point eight వరకు వచ్చింది చూసారా. ఇది వచ్చేసి two six size. So screen shot తీసుకుని వాట్సాప్ చేసేయండి. సేమ్ ప్రైస్ అండి, pair three eighty, two pair six fifty. బాగున్నాయి. కొంచెం సన్నగా కావాలి అని అనుకునే వాళ్ళు ఇవి ప్రిఫర్ చేయొచ్చు. లేదు ఇలా కాంబో మాకు ఇదొక పైర్ ఇదొక పైర్ కావాలి అన్నా సరే సిక్స్ ఫిఫ్టీ అండి. Two bang two pairs six fifty free shipping. Screen shot తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అని అనుకునే వాళ్ళు. న్యూగా వచ్చిన మోడల్స్ అనమాట, లిమిటెడ్ స్టాకే వచ్చింది. సో బుక్ చేసేసుకోండి కావాలి అనుకునే వాళ్ళు. ప్రతి బ్యాంగిల్కి ఒక దగ్గర అటాచ్మెంట్ అయితే ఉంటుంది, ఇవి డ్యామేజెస్ కాదు, హ్యాండ్మేడ్ వస్తాయి కదా, చూసుకోండి. కొంచెం దగ్గర ఇలాగ ఓపెన్ లాగా గీతలాగా అనిపించినా అది డ్యామేజ్ కాదండి, అతుకు అంతే. ఓకేనా? స్క్రీన్ షాట్ తీసుకుని బుక్ చేసేసుకోండి కావాలి అని అనుకునే వాళ్ళు. ఒక దగ్గర అతుకు అయితే వస్తుంది. అండ్ ఫినిషింగ్ కూడా ఇట్లా ఉంటుందండి. ప్యూర్ పంచలోహం, అన్పాలిష్డ్ డైలీ వేర్. నెక్స్ట్ వచ్చేసి ఫోర్ లైన్స్లోని ట్వంటీ ఫోర్ ఇంచెస్ అయితే రీస్టాక్ వచ్చిందండి. ఫోర్ లై ఫైవ్ లైన్స్ సారీ, చంద్రహారం లాగా గొలుసు ప్యాటర్న్ అనమాట. ఓన్లీ చైన్ ట్వంటీ ఫోర్ ఇంచెస్లో మన దగ్గర ఉన్న డాలర్ కావాలి అని అనుకుంటే బుక్ చేసుకోండి. Twenty six inches sorry twenty six inches long. So బాగుంటుంది. అండ్ గొలుసు కూడా ఇలా రింగ్ రింగ్ ప్యాటర్న్ అండి, మరి ఏం స్లీక్ ప్యాటర్న్ కాదు. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. Okay, four fifty free shipping అండి. దీనికి మీరు డాలర్స్ కావాలి అని అంటే వేసుకోవచ్చు. అండ్ బంచ్ లాగే వస్తుందండి, స్టెప్ వైజ్ కాదు. లేదు మేము ఇలా చంద్రహారం ప్యాటర్న్లో వేసుకుంటాము అని అనుకున్నప్పుడు మన దగ్గర ఇక్కడ ఏమైనా డాలర్ ఉంటే ఇక్కడ అటాచ్ చేసుకోవచ్చు అండి. ఓకే, ఇలా వస్తుంది. సైడ్లో డాలర్ వేసుకుందాం అనుకున్నప్పుడు ఇలా వస్తుందండి. సో స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అని అనుకునే వాళ్ళు. ఓకేనా? చంద్రహారం చైన్ ఇదిగోండి, గొలుసు ప్యాటర్న్లో వస్తుంది. ఇలా సింగిల్గా కూడా వేసుకోవచ్చు, డాలర్ లేకుండా వేసుకుందాం అనుకునే వాళ్ళు తీసుకోవచ్చు, డాలర్ వేసుకుందాం అనుకునే వాళ్ళు కూడా తీసుకోవచ్చు. పైనుంచే వేసేసుకోవచ్చు, లేదంటే ఇక్కడ హుక్ తీసుకొని వేసుకోవచ్చు అండి. సో నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. Four fifty free shipping. Twenty six inch అండి, అందుకే కాస్ట్ పడుతుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి నక్షీలో, యాంటిక్ నక్షీలో లక్ష్మీ అమ్మవారి డాలర్ అండి. బిగ్ సైజ్ వస్తుంది, బ్యాక్ సైడ్ డిటాచబుల్ కూడా ఉంటుంది. ఓకే, ఇలా వస్తుందండి, కెంపు పచ్చలతో బిగ్ సైజు.
త్రీ డీలో వస్తుంది. స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అని అనుకునే వాళ్ళు. Four ninety nine free shipping. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి నచ్చితే. ఓకే, ఇక్కడ మేకింగ్ చేసుకోవచ్చు. ఓకేనా, ఇలా పెద్ద బీడ్స్ ఉన్నా వేసుకోవచ్చు అండి. స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. ఇదిగోండి యాంటిక్ నక్షీలో లక్ష్మీ నానులు, ప్లెయిన్ నానులు అడిగిన వాళ్ళు అయితే బుక్ చేసేసుకోండి. చూపించట్లేదు, చాలా ఆల్రెడీ చాలాసార్లు చూసాం కదా. రీస్టాక్ అయితే వచ్చేసాయండి, మేకింగ్ నుంచి వచ్చాయి. కావాలి అని అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోండి. ఓకేనా, అడిగిన వాళ్ళు. అండ్ మెట్టెలు అయితే బుక్ చేసేసుకోండి. ఇదిగోండి వచ్చేవి. ఓకే, స్క్రీన్ షాట్ తీసుకోండి. ఎనీ టూ పేర్స్ అనమాట. ఓకే, ఇలా వస్తాయి. ఓపెన్ వస్తుంది ఒక సైడ్. అండ్ ప్రతిదీ కూడా అడ్జస్ట్ చేసుకునేలాగా వన్ పాయింట్ ఫైవ్ సెంటీమీటర్స్లో. ఇవి ఒక మోడల్ అండి. ఇవాళ మెట్టెలు అయితే ఆఫర్లో ఇస్తున్నాము, సో మిస్ చేసుకోవద్దు. ఇదొకటి ఈ ప్యాటర్న్ అండి. ఇవి అంతకుముందు వచ్చాయి కదా, సో రీస్టాక్ వచ్చాయి. చూస్తేనే అర్థమవుతుంది కదా కలర్. ప్యూర్ పంచలోహం, unpolish, daily wear, rough and tough వాడేసుకోవచ్చు. బయట ఎటువంటి పాలిష్ అయితే మనకి లేదండి. స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అనుకునే వాళ్ళు. అండ్ ఇవ్వండి, ప్రతిదీ కూడా ఒక సైడ్ ఓపెన్ అయితే వస్తుంది. ప్యూర్ పంచలోహం, ఒక దగ్గర ఇలా చిన్న డిజైన్లా వచ్చింది. కావాలనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ ఇదొక ప్యాటర్న్ అండి. ఓకేనా, చిన్న చిన్న డా డాట్స్ లాగా వస్తూ ఉంటుంది. అన్నీ ఒకటే ప్రైస్ అండి. సో టూ పేర్స్ తీసుకునే వాళ్ళకి ఆఫర్ వస్తుంది, సో మిస్ చేసుకోవద్దు. ఓకేనా, ఇదిగోండి ఒక్క సైడ్ ఓపెన్, ఇదిగోండి అడ్జస్ట్ చేసుకునేలాగే ఉంటాయండి. సో స్క్రీన్ షాట్ తీసుకోండి. Any two pairs three ninety nine free shipping offer price అండి. Any two pairs three ninety nine free shipping. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అని అనుకునే వాళ్ళు. ప్యూర్ పంచలోహం అన్పాలిష్డ్ డైలీ వేర్ మెట్టెలు. నెక్స్ట్ వచ్చేసి ప్యూర్ పంచలోహం అన్పాలిష్డ్ ఫింగర్ రింగ్స్ అండి. No stone guarantee, metal life time అయితే వస్తుంది. అండ్ ఇదిగోండి రోజ్ గోల్డ్ షేడ్లో వస్తాయి యూజ్ చేసే కొద్దీ కాంపోజిషన్ బట్టి. ఓకేనా, సో కావాలి అని అనుకునే వాళ్ళు అయితే బుక్ చేసేసుకోండి. ఒక మోడల్ ఒక్కొక్క సైజ్ మాత్రమే ఉంది, ఆఫర్ ప్రైస్లో వస్తుంది. సింగిల్ రింగ్ అయితే మాత్రం టూ థర్టీ రూపీస్ అండి. ఏదైనా సింగిల్ రింగ్ తీసుకుంటే టూ థర్టీ.
అండ్ టూ రింగ్స్ తీసుకుంటే కనుక three ninety nine free shipping అండి. Three ring two rings three ninety nine free shipping. So ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకేనా? డైలీ వాడుకుంటామా అనేది చూసుకోండి, వాడే కొద్దీ షేడ్ అయితే వస్తుంది. ఓకే, ప్లెయిన్ కావాలనుకునే వాళ్ళు స్టోన్ పోతుందనే భయం ఉంటే కనుక ప్లెయిన్ తీసుకోవచ్చు. ఓకే, అండ్ ఇవి వచ్చేసి మనకి ప్యూర్ పంచలోహం అండి. ఇదిగోండి ఎయిటీన్ సైజు, ఇవి ఎయిటీన్ సైజ్ అండి. ఇది వచ్చేసి ట్వెల్వ్ సైజు, ట్వెల్వ్ సైజు ఈ మోడల్. అండ్ ఈ మోడల్ వచ్చేసి ఫిఫ్టీన్ సైజు. ఓకే, ఈ సైజెస్లో ఈ రింగ్స్ మాకు ఓకే అని అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోండి. క్లియర్గా చూపిస్తున్నాను కదా, ఇది ఫిఫ్టీన్, ఇది ట్వెల్వ్, ఇవి ఎయిటీన్ సైజ్ రింగ్స్ అండి. స్క్రీన్ షాట్ తీసుకోండి. Any two rings three ninety nine free shipping. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ మోడల్ అయితే చూసుకోండి క్లియర్గా, మరీ అంత మందం కాదు, ఇలా వస్తుంది ఫినిషింగ్ అనేది. బయట అయితే పాలిష్ ఏం లేదు కదా. అండ్ ఇదిగోండి, ఇవేం జస్ట్ మట్టి చేస్తున్నప్పుడు పడుతుంది కదా, హ్యాండ్ మేడ్ దుమ్ము అంతా. ఎప్పుడు అన్పాలిష్డ్లో హెవీ షైన్ ఉండదండి, పాలిష్డ్ లాగా స్టోన్. చూసుకోండి, కావాలి ఈ మందంలో వస్తాయి. చెక్ చేసుకుని బుక్ చేసుకోండి. మీకు కావాలి, డిజైన్ నచ్చింది, ఈ సైజ్ ఓకే అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోవచ్చు. ఓకేనా? బాగుంది ఈ డిజైన్, బట్ తక్కువ వచ్చాయండి ప్లెయిన్వి. కావాలి అని అనుకునే వాళ్ళైతే బుక్ చేసేసుకోండి. ఇదిగోండి, ఇవి ఇవి ట్వెల్వ్ సైజ్వి. ఓకేనా? ఇది fifteen size. Okay, six stone rings. ఇవి నచ్చితే ఇవి స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ నెక్స్ట్ ఇవి వచ్చేసి థర్టీన్ సైజ్ రింగ్స్ అండి. థర్టీన్ సైజ్ రింగ్స్. ఓకేనా? ప్రైస్ సెపరేట్గా చెప్పట్లేదు, చూసుకోండి క్లియర్గా. Okay, any two three ninety nine free shipping, thirteen size. Screen shot తీసుకోండి ఇవి కావాలి అని అనుకుంటే. నెక్స్ట్ వచ్చేసి డైలీ వేర్ జే స్టడ్స్ అండి. ఎనీ టూ ఇవి కూడా three ninety nine free shipping. కావాలి అని అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోండి. రెగ్యులర్ వేర్ కంప్లీట్ మైక్రో ప్లేటింగ్లో వచ్చిన స్టడ్స్ అనమాట. స్క్రీన్ షాట్ తీసుకోండి. Okay, multi colour, green, white with green ఇలా వస్తాయి. జే స్టడ్స్ ఇష్టపడే వాళ్ళు హాట్ వాటర్ తగలకుండా వాడుకుంటే జాగ్రత్తగా వస్తుందండి. స్క్రూ బ్యాక్లో వస్తాయి.
జే స్టడ్స్ బాగుంటాయండి. ఎనీ టూ సేమ్ ప్రైస్ అండి, three ninety nine free shipping. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అనుకునే వాళ్ళు. నెక్స్ట్ వచ్చేసి మనకి ప్యూర్ పంచలోహం unpolished, daily wear rough and tough వాడేయచ్చు. Gifting అయినా చాలా బాగుంటుంది. మంచిగా యూజ్ చేసే కొద్ది షేడ్ కూడా వస్తుందండి. చూసుకోవచ్చు, సైజు ఓపెనబుల్ వస్తుంది. కావాలంటే ఇలా ప్రెస్ చేసుకోవచ్చు, ఇలా ఓపెన్ చేసుకుని గట్టిగా అయితే ఉంటాయండి, చూసుకోండి. ఓపెన్ చేసుకోగలం అనుకున్నా తీసుకోవచ్చు. అండ్ సైజ్ అయితే ఇదిగోండి, ఓకేనా. కుమారస్వామి పంచలోహం కడా అండి, చాలా బాగుంటుంది. రీస్టాక్ అయితే వచ్చింది, నచ్చిన వాళ్ళు బుక్ చేసేసుకోండి. కొంచెం ఇది ఎక్కువ అడుగుతుంటారు కదా, సో మిస్ చేసుకోవద్దు నచ్చిన వాళ్ళు. Five ninety nine free shipping. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అని అనుకునే వాళ్ళు. ఇదండి వాళ్ళ కలెక్షన్ అయితే, చిన్న వీడియో కొంచెం. Okay, thank you so much for watching అండి. బాయ్.